హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మార్నింగ్ జొన్న దిబ్బ రొట్టె టిఫిన్గా చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తానండి. దానికోసం అని చెప్పేసి ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పు కోసం మూడు కప్పులు ఈ జొన్న రవ్వ తీసుకున్నానండి. జొన్న రవ్వని ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే అది తొందరగా నానదు కాబట్టి minimum five to six hours వరకు నానితేనే మనకు రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా నానబెట్టుకొని ఇప్పుడు మనం జొన్న రవ్వని బాగా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మినపప్పుని గ్రైండ్ చేసుకోండి. అందరూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఎక్కువగా వాటర్ పోయొద్దు అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పిండిని వేరే బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత జొన్న రవ్వలో ఉన్న వాటర్ అన్ని వంపేసుకొని జొన్న రవ్వని బాగా గట్టిగా పిండేసి, ఇంకో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గట్టిగా పిండేసి ఆ పిండిలో మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నైట్ అంతా నానాలండి. అలా నానితేనే మనకు రొట్టె అనేది మంచిగా వస్తుందన్నమాట. పిండి కూడా పొంగుతుంది నైట్ అంతా నానడం వల్ల. చూసారా ఇప్పుడు ఎలా ఉందో, పిండి కూడా బాగా మంచిగా పొంగి ఉందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మందపాటి ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే రెండు మూడు గరిటెలు వేసుకోండి. మందంగా ఉండాలంటే ఇంకో గరిటె కూడా వేసుకోండి, మీ ఇష్టం అన్నమాట. ఆ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవడం వల్ల మనకి లోపల రొట్టె అనేది కూడా బాగా ఉడుకుతుందనమాట. చూసారా ఎలా ఉందో, టేస్టీ టేస్టీ జొన్న రొట్టె రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.